హాయ్ మిత్రమా, కంది బేడల కట్టుతో చారు తయారు చేయు విధానము. కందిబేళ్ళు ఒక అరసిట్టు తీసుకొని బాగా కడిగి నానబెట్టి వాటిని ఒక ఐదు నిమిషాలు నానబెట్టిన తర్వాత ఉడకబెట్టాలి. ఉడకబెట్టి తగినన్ని నీళ్లు వేసి ఉడకబెట్టి ఉడికిన తర్వాత టమేటాలు మూడు టమేటాలు, నిమ్మకాయ నిమ్మకాయ అంత చింతపండు, తగినంత చింతపండు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెబ్బలు వేసి మళ్ళీ కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత మెత్తగా ఎనపాలి. మెత్తగా ఎనిపిన తర్వాత కావాల్సినంత రసానికి వాటర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి ఉప్పు వేసి బాగా కలిపి తిరువాత వేయాలి. తిరువాతలో పోపు సామాగ్రి వేయాలి. జీలకర్ర, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను స్పూను కరివేపాకు రెబ్బలు, ముఖ్యంగా వెల్లిపాయలు వా ఎల్లిపాయలు వేసుకోవాలి మిత్రమా. బాగా పొట్టు తీసి కొంచెం నలిచి నలగొట్టి ఎల్లిపాయలను వేయాలి. లేకుంటే గిన ఆ నూనెలో అలాగనే వేస్తే ఎగిరి నూనెకు ఎగిరి కండ్లకు కూడా తగలచ్చు మిత్రమా. కాబట్టి జాగ్రత్తగా ఎప్పుడైనా తిరువాత పెట్టేటప్పుడు ఎల్లుల్లిపాయను నలుగొట్టి వేయాలి మిత్రమా. అలా వేసినట్లయితే మనకు అపాయం ఉండదు. మూతికి చిట్టడము, నూనెలో పడిన నుంచి అట్నే బుడ్డలు బుడ్డలు వేస్తే పగిలి మూతికి చిట్టే ప్రమాదం ఉంది మిత్రమా. కాబట్టి ఆ వెల్లుల్లిపాయలను చితక్కొట్టి వేయాలి. ఒటిమిర్చి తగినన్ని వేయాలి. కరివేపాకు, ఇంగువ కాస్త వేయాలి. కొంచెం దోరగా ఉన్న తర్వాత ఈ రసంలో వేసి తర్వాత బాగా కలిపి మళ్ళీ రసాన్ని పొయ్యి మీద పెట్టి బాగా చిర్లనియాల. చిర్లేటప్పుడు మనము రసానికి రసం పౌడరు తయారు చేసుకోవాలి మిత్రమా. కావలసిన పదార్థాలు రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, మిరియాలు ఒక స్పూన్, కరివేపాకు రెబ్బలు కొన్ని బాగా మెత్తగా దూరగా వేయించి వాటిని పౌడర్ రోట్లో వేసి దంచుకొని, దంచేటప్పుడు ఒక తెల్లవైన కూడా వేసి దంచితే చాలా టేస్టీగా ఉంటుంది మిత్రమా. ఆ పౌడరు తీసుకొని కావాల్సినంత ఈ రసములో, ఈ కాగే రసంలో వేసి కలిపి పొంగులు వచ్చేంత వరకు ఉండి చెల్లి కింద పడకుండా చెల్లి కింద పడకుండా పొంగులు వచ్చేంత వరకు బాగా రెండు మూడు మాటలు చిర్లనిచ్చి స్టవ్ ఆఫ్ చేయాలి. అప్పుడు ఆ వాసన గుమగుమ గుమ రసం చాలా టేస్టీగా ఉంటుంది మిత్రమా. కంది కట్టు చారు. ఈ చారు మన గొంతు గొంతులో ఏదన్నా ఉన్నా కూడా గొంతు సమస్యలు కూడా చాలా మంచిది. మీరు ఇలా చేసుకొని తిని చూడండి మిత్రమా, చాలా టేస్టీగా ఉంటుంది కంది కట్టు చారు. మీకు నచ్చినట్లయితే ఈ చారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా.